ఈ మధ్యకాలంలోనే చాలామంది భార్య భర్తల మధ్య విభేదాలు రావడంతో వాళ్ళు పక్కదారులు పడుతూ ఉన్నారు. అవన్నీ కూడా మన అందరికి కూడా ఆందోళన కలిగిస్తున్నాయి. మరి ప్రియుడి కోసం పిల్లలను భర్తను వదిలేసి పోతున్న ఘటనలు చాలా బాగా పెరిగిపోయాయి. ఇటువంటి తరుణంలో ఒక కొత్త న్యూస్ అయితే మళ్ళీ బయటకు వచ్చింది. ఏంటంటే ప్రియుడి కోసం ఇంటి నుంచి వెళ్ళిపోయిన ఒక భార్య మళ్ళీ మనసు మార్చుకొని మళ్ళీ భర్త దగ్గరికి వచ్చిందంట. అది ఎక్కడంటే కర్ణాటక బన్నేరుగట్ట సృష్టించిన మంజులీల సంతు ట్రయాంగిల్ ప్రేమకథ ఊహించిన మలుపు తిరిగిందని చెబుతూ ఉన్నారు. అది ఏంటంటే కొన్ని నెలల క్రితం భర్త మంజు ముగ్గురు పిల్లలను వదిలేసి లీల తన ప్రియుడు తన సంతతో వదిలి వెళ్ళిపోయిందంట. మరి ఈ సంఘటన స్థానికంగా తీవ్ర చర్చనీయాంశమైంది. సో భార్య దూరం అవడంతో తీవ్ర మనస్తాపానికి గురైన మంజు మీడియా ముందు కన్నీటి పరమయ్యాడు. పిల్లల కోసమైనా తిరిగి ఇంటికి రావాలని భార్యని వేడి భార్యని వేడుకుంటూ బహిరంగంగా వేడుకున్నాడు పాపం. అయినప్పటికీ లీల మాత్రం సంతుతో కలిసి జీవించాలని నిర్ణయించుకుంది. మరి లీల తన ప్రేమికుడు సంతు ఇంట్లో ఉండడంపై మంజు చాలాసార్లు ఆందోళన వ్యక్తం చేశాడు పాపం. అయినా కానీ ఆవిడ కనుకరించలే. అయితే కోపంతో వారిపై దాడి చేయడంతో మంజు జైలు పాలయ్యాడు. ఈ సమయంలో లీల తన ప్రియుడు సంతు వారి ముగ్గురు పిల్లలతోనే కలిసి ఉంది. అయితే జైలు నుంచి విడుదలైన తర్వాత మంజు బసవపురంలోని తన పాత ఇంటిని ఖాళీ చేసి జల్లి మిషన్ ప్రాంతంలో కొత్త జీవితాన్ని ప్రారంభించాడు. అయితే భార్య పిల్లలతో విడిపోవడంతో బాధపడిన మంజు ఇన్స్టాగ్రామ్ రీల్స్ ద్వారా తన బాధను భావోద్వేగాలను పంచుకున్నాడు. ఎందుకంటే భార్య అంటే అంత ప్రేమ పాపం. కొత్తగా ఆటో కొనుక్కొని తన మొదటి కొడుకుతో కలిసి జీవిస్తున్న మంజు ఇటీవల ఒక వీడియోలో లీలా సంతుపై తీవ్రమైన ఆరోపణలు చేశాడు. లీలా సంతు తమ పిల్లలను పాఠశాలకు పంపడం లేదని ఆరోపిస్తూ పిల్లలను తనకు అప్పగించాలని బహిరంగంగా విజ్ఞప్తి చేశాడు. అయితే మంజు చేసిన ఆరోపణలు విజ్ఞప్తులు అనంతరం ఈ పరిస్థితి అనూహ్యంగా మలుపు తిరిగింది. చాలా నెలల పాటు జరిగిన ఈ విభేదాలు, బాధ కలహాల తర్వాత లీల తన ముగ్గురు పిల్లలతో సహా మంజు ఇంటికి తిరిగి వచ్చేసింది. మరి ఈ పరిమాణంలో వారి ట్రయాంగిల్ స్టోరీ సుఖాంతమైంది. ఎందుకంటే ఈ సంఘటన సోషల్ మీడియా చర్చనీయాంశమైంది. భర్త వెళ్ళిపోయినా కానీ భార్యని క్షమించి రావాలి రావాలంటూ పట్టు విడకంట కొన్ని సంవత్సరాల పాటు ఆవిడ మీద ప్రేమ తగ్గకంట పోస్టులు పెడుతూ ఉన్నాడు రీల్స్. అయితే కనికరి కనికరించి మళ్ళీ వెనక్కి వచ్చింది. కానీ యాక్చువల్గా చూసుకుంటే ఇటువంటి వాళ్ళని అయితే వదిలిపెట్టుకోవడం బెటర్ అని నా ఉద్దేశం. Thank for watching friends.